తోడగొట్టు చిన్న అంటూ ఎన్టీఆర్ ఆది సినిమాలో గంభీరమైన గొంతుతో డైలాగ్ చెప్పిన ఫిష్ వెంకట్ ఇప్పుడు దీన స్థితిలో ఉన్నారు. ఎన్నో వందలాది సినిమాల్లో తన అద్భుతమైన కామెడీతో అలరించిన ఆయన గత కొద్ది కాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. సినిమా షూటింగ్లకు వెళ్లేందుకు శరీరం ఏమాత్రం సహకరించకపోవడంతో ఇంటి దగ్గరే ఉంటున్నాడు. దీనికి తోడు ఆర్థిక సమస్యలు కూడా చుట్టుముట్టడంతో సాయం కోసం దీనంగా వేడుకుంటున్నాడు. డయాబెటీస్, బీపీ సమస్యలు తలెత్తడం, కాలు పూర్తిగా ఇన్ఫెక్షన్ కు గురి కావడంతో పాటు వెంకట్ రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి. సోషల్ మీడియా ద్వారా ఆయన దీనస్థితి వెలుగులోకొచ్చింది. ఈ ఇంటర్వ్యూ వేదికగానే తన కుటుంబాన్ని ఆదుకోవాలని వేడుకున్నారాయన. అయితే ఈ క్రమంలోనే మెగా ఫ్యామిలీ నుంచి ఈ నటుడికి పిలుపు వచ్చిందట. ఎవరికైనా ఆపద వస్తే నేనున్నానంటూ సాయం చేయడంలో ముందుండే మెగా ఫ్యామిలీ కూడా ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీసిందట. మెగాస్టార్ చిరంజీవితో పాటు ఆయన తనయుడు mega power star Ram Charan ఆఫీసుల నుండి ఫిష్ వెంకట్ కు ఫోన్లు వెళ్లాయట. తాజాగా ఈ విషయాన్ని ఫిష్ వెంకటే వెల్లడించారు. మెగా ఫ్యామిలీ తనకు అండగా నిలిచిందని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. తన ఆరోగ్య పరిస్థితిని చూసి చిరంజీవి, రామ్ చరణ్ ఆఫీస్ నుంచి ఫోన్ చేశారని, వారు తన ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకుని తనకు ధైర్యాన్ని ఇచ్చారని ఫిష్ వెంకట్ తెలియజేశారు. అంతేకాదు, అందుకు తాను megastar Chiru, power star Pawan Kalyan కు ధన్యవాదాలు తెలియజేస్తున్నా అంటూ ఫిష్ వెంకట్ ఆ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. మెగాస్టార్ చిరు, చరణ్ మాత్రమే కాదు, ప్రముఖ నిర్మాత దిల్ రాజు కూడా ఫిష్ వెంకట్ కు ఫోన్ చేసి ఆరోగ్యంపై ఆరా తీశారట. మొత్తానికి ఫిష్ వెంకట్ పరిస్థితిపై మెగా ఫ్యామిలీతో పాటు సినీ ప్రముఖులు స్పందించడంపై అభిమానులు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఫిష్ వెంకట్ త్వరగా కోలుకుని మళ్లీ సినిమాల్లో నటించాలని ఆకాంక్షిస్తున్నారు.